అందరికీ నమస్కారం. బంగారం ధర గురించి ఒక షాకింగ్ విషయం. కేవలం ఒక్క సంవత్సరంలోనే దాని ధర దాదాపు డబల్ అయిపోయింది. అవును, సుమారు డెబ్బై వేల నుంచి ఏకంగా లక్షా ముప్పై ఏడు వేలకు చేరింది. మరి రెండు వేల ఇరవై ఆరులో ఏం జరగబోతోంది? పెద్ద పెద్ద బ్యాంకులు ఏం చెబుతున్నాయి? పదండి, ఈరోజు దీని గురించే లోతుగా చూద్దాం. రెండు వేల ఇరవై ఆరు నాటికి తులం బంగారం ధర ఏకంగా రెండు లక్షల రూపాయలకు చేరుకుంటుందా? ఇదే ఇప్పుడు అందరి మదిలో మెదులుతున్న అసలు ప్రశ్న. అసలు ఈ అంచనా ఎందుకొచ్చింది? దీని వెనుక ఉన్న కారణాలేంటి? అంతర్జాతీయ బ్యాంకుల నివేదికలు ఏం చెబుతున్నాయో ఈరోజు మనం క్లియర్గా తెలుసుకుందాం. సరే, ఫ్యూచర్ గురించి మాట్లాడే ముందు ఒక్క నిమిషం. అసలు రెండు వేల ఇరవై ఐదులో ఏం జరిగిందో ఒక్కసారి వెనక్కి తిరిగి చూద్దాం. ఎందుకంటే ఈ అసాధారణమైన పెరుగుదల వెనక ఉన్న కారణాలు అర్థం చేసుకుంటేనే రెండు వేల ఇరవై ఆరు అంచనాలనే మనం సరిగ్గా అర్థం చేసుకోగలం. ఒక్కసారి ఈ నెంబర్స్ చూడండి. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటిన పది గ్రాముల బంగారం ధర సుమారు డెబ్బై వేలు. అదే సంవత్సరం డిసెంబర్ పదమూడు వచ్చేసరికి ఏకంగా లక్షా ముప్పై ఏడు వేలకు చేరింది. అంటే దాదాపు డబల్. నిజంగా ఎవరూ ఊహించని పెరుగుదల ఇది. అసలు ఇంతలా ధరలు ఎందుకు పెరిగాయి? కేవలం డిమాండ్ పెరిగితే ఇలా అవుతుందా? లేదు, దీని వెనక చాలా పెద్ద కథే ఉంది. ప్రపంచ రాజకీయాలు, కొన్ని దేశాల ఆర్థిక విధానాలు, ఇంకా చెప్పాలంటే ప్రొటెక్షనిజం అంటే సంరక్షణవాదం, ఇలాంటి పెద్ద పెద్ద శక్తులు పనిచేశాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మనం ఇందాక ప్రొటెక్షనిజం అని అనుకున్నాం కదా, అదే ఈ పెరుగుదలకు ఒక ముఖ్యమైన కారణం. సింపుల్గా చెప్పాలంటే, ఒక దేశం తన సొంత కంపెనీలను, పరిశ్రమలను కాపాడుకోవడానికి వేరే దేశాల నుంచి వచ్చే వస్తువులపై పన్నులు పెంచడం లేదా వాటిని ఆపేయడం. జనవరి రెండు వేల ఇరవై ఐదులో డొనాల్డ్ ట్రంప్ అమెరికా ప్రెసిడెంట్ అయ్యాక సరిగ్గా ఇలాంటి పాలసీలే తీసుకొచ్చారు. దాంతో ప్రపంచ మార్కెట్ మొత్తం ఒక్కసారిగా అస్థిరంగా తయారయ్యింది. సో ఓవరాల్గా చూస్తే అమెరికా పాలసీల వల్ల మార్కెట్లో ఒక రకమైన అనిశ్చితి మొదలైంది. ఇది ఒక కారణం. దీనికి తోడు ప్రపంచవ్యాప్తంగా ద్రవ్యోల్బణం అంటే Inflation పెరిగిపోయింది. దీంతో ఇన్వెస్టర్లందరూ డబ్బు దాచుకోవడానికి బంగారం వైపే చూశారు. ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే ప్రపంచంలోని సెంట్రల్ బ్యాంకులు కూడా భారీగా బంగారం కొనడం మొదలుపెట్టాయి. ఇవన్నీ కలిసి ధరను ఆకాశానికి తీసుకెళ్లాయి. ఓకే, ఇప్పటివరకు రెండు వేల ఇరవై ఐదులో ఏం జరిగిందో చూశాం. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. అందరూ ఎదురుచూస్తున్న రెండు వేల ఇరవై ఆరు భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? దీని గురించి ప్రపంచంలోని టాప్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అంటే పెద్ద పెద్ద బ్యాంకులు ఏం చెబుతున్నాయో చూద్దాం.
ఇక్కడ చూడండి, గోల్డ్‌మ్యాన్ శాక్స్, JP Morgan, bank of America ఇలాంటి ఆర్థిక దిగ్గజాలన్నీ కూడా దాదాపుగా ఒకే మాట చెబుతున్నాయి. ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు నాటికి ఒక ఔన్స్ బంగారం ధర ఐదు వేల డాలర్లు క్రాస్ అవుతుందని. దీనికి వాళ్ళు చెబుతున్న కారణాలు కూడా దాదాపు ఒకేలా ఉన్నాయి. సెంట్రల్ బ్యాంకులు ఇంకా ఎక్కువగా బంగారం కొనడం, అమెరికాలో వడ్డీ రేటులు తగ్గించే అవకాశం ఉండటం, ఇంకా డాలర్ విలువ పడిపోవటం, ఇవన్నీ దీనికి కారణాలంటున్నారు. సరే, ఐదు వేల డాలర్లు అంటున్నారు, బానే ఉంది. కానీ మనకు కావాల్సింది రూపాయల్లో ఎంత అని. ఇప్పుడు ఈ డాలర్ల అంచనాన్ని మన ఇండియన్ కరెన్సీలోకి మార్చి చూద్దాం. మన లోకల్ మార్కెట్పై దీని ప్రభావం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. సో గ్లోబల్ బ్యాంకులన్నీ ఏకగ్రీవంగా చెబుతున్న నెంబరు ఐదు వేల డాలర్లు ఒక ఔన్స్కి. ఇప్పుడు అసలు ప్రశ్న, ఈ ఐదు వేల డాలర్లు అంటే మన ఇండియన్ రూపాయల్లో ఎంత? అయితే ఆ ఐదు వేల డాలర్ల అంచనాని మన కరెన్సీలోకి కన్వర్ట్ చేస్తే వచ్చే నంబర్ లక్ష అరవై వేల రూపాయలు. అవును, రెండు వేల ఇరవై ఆరు నాటికి మన దేశంలో పది గ్రాముల బంగారం ధర సుమారుగా లక్ష అరవై వేలకు చేరుకుంటుందని అంచనా. నిజానికి కొంతమంది అనాలిస్టులు ఇది రెండు లక్షల మార్కుని కూడా టచ్ చేయొచ్చని అంటున్నారు. కానీ బ్యాంకులన్నీ మాత్రం స్ట్రాంగ్గా చెప్తున్న నంబర్ లక్షా అరవై వేలు. సో రెండు లక్షలు వెళ్తుందో లేదో పక్కన పెడితే పెరుగుదల మాత్రం పక్కా అని అర్థమవుతోంది. సరే, ఇప్పటిదాకా మనం చాలా విషయాలు చూశాం. ఇప్పుడు ఈ మొత్తం విశ్లేషణలో మనం ఫైనల్గా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటి? అసలు టేక్ అవే ఏంటి? ఫైనల్ టేక్ అవే చాలా సింపుల్. ఎక్స్పర్ట్స్ అందరి మాట ఒక్కటే, రెండు వేల ఇరవై ఆరులో బంగారం ధరలు తగ్గడం కష్టం. పైగా గణనీయంగా పెరిగే అవకాశాలే బలంగా కనిపిస్తున్నాయి. దీనికంతటికీ కారణం ప్రపంచ ఆర్థిక విధానాలు, ఇన్వెస్టర్ల సెంటిమెంట్. ఇవే గోల్డ్ మార్కెట్ని నడిపించబోతున్నాయి. వెళ్లే ముందు ఒక చిన్న ప్రశ్నతో ముగిద్దాం. ఈ అంచనాలన్నీ నిజమైతే ఈ ట్రెండ్ మన భవిష్యత్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ని, మన పొదుపు చేసే విధానాన్ని ఎంతలా ప్రభావితం చేయొచ్చు? దీని గురించి ఒక్కసారి ఆలోచించడం మనందరికీ చాలా అవసరం. చివరగా ఒక ముఖ్యమైన డిస్క్లైమర్. ఈ అనాలిసిస్ కేవలం సమాచారం కోసం, అవగాహన కోసం మాత్రమే. ఇది ఎలాంటి ఆర్థిక సలహా కాదు. బంగారం లేదా స్టాక్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టే ముందు ఖచ్చితంగా ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించండి. ఎందుకంటే మార్కెట్ పెట్టుబడులు ఎప్పుడూ రిస్క్తో కూడుకున్నవి. ఈ విషయం గుర్తుంచుకోవాలి. ధన్యవాదాలు.
మిరాకిల్ మైండ్ స్టూడియో యొక్క ఉత్తమ వీడియో కోసం సబ్స్క్రైబ్, లైక్, షేర్ ఇంకా కామెంట్ చేయండి.